ఈగల శాంతిదేవి దుస్థితిపై సిటీవీలో ప్రసారమైన వార్తా కథనానికి విశేష స్పందన లభించింది. పింఛన్ కోల్పోయిన శాంతిదేవిని ఆదుకునేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు గొర్రెల రాజాబాబు ముందుకు వచ్చారు. పార్టీ నాయకుల సహకారంతో హోంశాఖ మంత్రి అనితకు సమస్యను వివరించి పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి పెన్షన్ వచ్చేంత వరకు ప్రతి నెల 6,000 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు.
సిటీవీ న్యూస్లో ప్రసారమైన వార్తలకు పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందించారు. పుట్టుకతోనే అంధురాలైన ఈగల శాంతిదేవి అధికారులు కొత్తగా నిర్వహించిన రీసర్వేలో పెన్షన్ కోల్పోవడంపై సిటీవీ న్యూస్లో ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. దీనిపై మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షుడు గొర్రెల రాజాబాబు సకాలంలో స్పందించారు. పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి సమస్యను హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత దృష్టికి తీసుకెళ్తామన్నారు. శాంతిదేవికి న్యాయం జరిగేలా చూస్తామన్నారు. ప్రభుత్వం శాంతిదేవికి పెన్షన్ పునరుద్ధరించేంత వరకు ప్రతి నెల 6,000 రూపాయలు సహాయాన్ని అందజేస్తానని హామీ ఇచ్చారు.
వచ్చేంత వరకు కూడా ప్రతి నెల మేమే ఇస్తాం. కాబట్టి ఈవిడ ఔదార్యపడి పని లేదు. మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, గౌరవ మంత్రి గారు అనిత గారి దృష్టికి తీసుకెళ్లి పెన్షన్ వచ్చే ఏర్పాటు చేస్తామని సభాముఖంగా తెలియ.
పాయకరావుపేట స్థానికురాలైనటువంటి శాంతి అనే అమ్మాయి పూర్తిగా చిన్ననాటి నుంచి కూడా పూర్తిగా కళ్ళు కనిపించని అమ్మాయి, కళ్ళు లేని అమ్మాయి. ఈ అమ్మాయికి 2015 నుంచి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అధికారులు మరి ఎందుచేతనో తెలియకో, లేదంటే పూర్తిగా ఈ సర్టిఫికెట్ ఇచ్చిన అంధుడు అధికారి ఒకవేళ పూర్తిగా అంధుడై ఉండడం ఏదో జరిగి మొత్తం మీద నిర్లక్ష్యంతో ఈ అమ్మాయికి పెన్షన్ ఇవ్వడం జరగదని చెప్పేసి ఒక కాగితం ఇవ్వడం జరిగింది, నోటీసు. కాబట్టి దీన్ని మేము మన గౌరవ మంత్రి గారు మన అనితమ్మ గారు దృష్టికి తీసుకెళ్లి అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలని, ఇటువంటి జరగకుండా మన కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదని, రానివ్వకుండా చెయ్యాలని మన గౌరవ మంత్రి గారు అనితమ్మ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ అమ్మాయికి పెన్షన్ వచ్చేలాగా మేము కృషి చేస్తామని, అంతవరకు ఈ అమ్మాయికి మేము ప్రతి నెల 6,000 పెన్షన్ ఇచ్చి పెన్షన్ వచ్చేంత వరకు మేము చేసి మేడం గారి ద్వారా మన అనితమ్మ గారి ద్వారా పెన్షన్ వచ్చేలాగా చేస్తామని ఈ అమ్మాయి సభాముఖంగా హామీ ఇస్తూ మీ అందరూ సహాయ సహకారాలు ఈ అమ్మాయికి ఉండాలని కోరుకుంటూ, తర్వాత ఈవేళ రాత్రి నేను సిటీవీలో చూసి వెంటనే మన సిటీవీ ప్రతినిధి అయినటువంటి అర్జున్కి ఈ విషయం తెలియపరిచి ఉదయమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ అమ్మాయికి న్యాయం జరిగేలాగా చూస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.